నమస్తే అందరికీ, అంత మంచిగానేనా? వరుసగా రెండు మూడు వద్దులు సెలవులు దొరికినట్టున్నాయి కదా, మరి ఎట్టెట్ట పోదామని ప్లాన్ వేస్తున్నారో కానీ జరంతా పైలంగా ఉండుర్రి. అన్నట్టు మనం ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినా చూద్దాం ఒక్కొక్కటి. అంతకన్నా ముందు హెడ్లైన్స్ ఒకపారి. మోడీ సార్ ఇంట్లోకి వచ్చింది కొత్త సుట్టం, పేరు పెట్టి పంచుకుండు సంబరం. ఎమ్మెల్యే మీద కురిసింది పూలవాన, అడిగిన పని చేసుట్లా చాలా అడ్వాన్స్లున్నాడట. బడా గణేష్ దర్శనానికి ఉష్క ఓస్తే రాలనంత జనం, సెల్ఫీలు ఫోటోలు దిగి చేసుకుంటున్నారు సంబరం. బయట పడ్డది ఏడు వందల కోట్ల స్కామ్, అడ్డగోలి మిత్తి ఆశ పెట్టి చేసిరట మోసం. మన ప్రధాని మోదీ సారింట్లకు ఎవరో కొత్త సుట్టం వచ్చిరట. ఇక ఆ సుట్టము సార్ను ఇడిచి ఉంటలేదట. సారు కూడా గంతే ఎత్తుకొని ముద్దాడుతుండట, ఒళ్ళ కూసోబెట్టుకొని ఆడిస్తుండు లాలిస్తుండు. గా సుట్టాన్ని చూసి మస్తు సంబరపడుతుండు మోదీ సారు. ఇందుకు సారింట్లోకి వచ్చిన గా సుట్టం ఎవలో ఏం కథనో చూద్దాం పారి.
చూస్తురా సారింట్లోకి వచ్చిన కొత్త చుట్టం ఎవలో? ఆవు ఈ లేగదూడనే మోడీ సార్ వాళ్ళ ఇంట్లో బుడిబుడి అడుగులేసుకుంటా వడివడిగా తిరుగుతున్నది. ఇప్పుడు కొందరు కుక్కలు పెంచుకుంటారు, ఇంకొందరు పిల్లులు పెంచుకుంటారు. గట్లనే మోడీ సార్ ఆయనకి ఇష్టమైన ఆంధ్రాకెళ్ళి కొంటపోయిన పుంగనూరు జాతి ఆవులను పెంచుకుంటున్నాడు. అందులో ఒక ఆవు ఈ లేగదూడని ఇనిందట. ఇక దాన్ని పట్టుకొని సొంత బిడ్డకు మనవడు పుడితే ఎంత సంబరపడతారో తాతలు, అవు గంత సంబరపడుతున్నాడు సార్ కూడా. దాన్ని మంచిగా దేవుని రూమ్లో తీసుకపోయి శాలువా కప్పిండు, బొట్టు పెట్టిండు, మంగళారతి పట్టిండు, అటెంక ఒళ్ళే కూసోబెట్టుకొని ముద్దు చేసిండు ఇట్లా. అగో మనవడు కదా తాతను ముద్దాడినట్టే దూడ కూడా సార్ను ముద్దాడబట్టింది ఇట్లా. ఇక అపరూపాల ఆవు దూడకు సారు కూడా దీప్ జ్యోతి అని అవల్దారు పేరు పెట్టిండు. దూడ నుదుటి మీద దీపమొత్తి లెక్క తెల్లటి గుర్తున్న చూసిరా, అచ్చమది దీపం లెక్కనే అనిపించిందని దానికి దీప్ జ్యోతి అని పేరు పెట్టినా చెప్పుకొచ్చిండు సారు కూడా. ఇక నిన్నీయాల అందరు పిల్లగాళ్ళ ఫస్ట్ బర్త్డేలకు నెల నెల పుట్టినరోజులకు ఫోటోషూట్లు చేయించుకుంటారు కదా, గట్లనే తొలిసూరి ఇంట్లో పుట్టిన దూడ పిల్లకు కూడా సారు ఫోటోలు వీడియోలు తీయించుకొని మస్తు సంబరపడ్డాడు. మనవళ్ళు మనవరాళ్ళు ఉంటే ఎట్లా చూసుకుంటారో ఆవు దూడను అట్లా చూసుకొని పైరపడుతున్నాడు ఇక సారు. కానీ బుజ్జి దూడ ఎంత ముద్దుగున్నది, శంగశంగ ఎగురుతుంటే సారు కూడా ముద్దుగా అనిపిస్తున్నదటిగా.
ఇప్పటికే చాలా మంది ఇళ్ళల్లో పుంగనూరు జాతి ఆవులను పెంచుకుంటారు. ఇక ఇవి చాలా దరకలే ఉంటాయి. ఇక మోడీ సార్ ఇంట్లో కూడా అవే సాదుకుంటుండని తెలిసినా కూకుంటారు. ఏడున్న జాడ దొరకబట్టి మరీ వీటిని కొనుక్కపోయేతందుకు ఇక ఆంధ్రాకు లైన్ కడుతుండొచ్చు జనాలిగా.
నిన్న సగం పూట సెలవు ఉండే, ఇవాళ ఐతారం ఫుల్ సెలవేనాయే. ఇక రేపు మిలాదు నబీ, ఎల్లుండి గణపతి నిమజ్జనాలు, ఇస్కూళ్లకు వరుస పెట్టి సెలవులే సెలవులు వచ్చినాయి పో. ఇక కాళ్ళు లాగుతాయా మనోళ్ళకి? గణపతి మహారాజ్కి జై అనుకుంటా ఖైరతాబాద్ గణపతి ముంగట క్యూ లైన్లు కట్టిర్రు జనాలంతా. చూడుర్రి ఎంత మంది వస్తుర్రో.
ఆ నిన్నటి సంధి శురువైంది ఖైరతాబాద్ గణపతి కాడ భక్తుల తాకిడి. వరుసగా సెలవులు వచ్చుడు, వీకెండ్ అవుడు, నిమజ్జనాలకు ఇంకా రెండు రోజుల టైమే ఉండుతోటి నిన్న మొన్నటి కంటే మూడింతల తాకిడి పెరిగింది భక్తులది. తెల్లారుడే ఆలస్యమన్నట్టు పుట్టలకెళ్ళి చీమలు వెళ్ళినట్టే వెళ్తురు భక్త జనాలైతే. ఇక స్మార్ట్ ఫోన్లకే ఉంది, చేతులలో ఓపికకే ఉంది, ఫోటోలే ఫోటోలు, సెల్ఫీలే సెల్ఫీలు. డెబ్బై అడుగుల ఎత్తు, ఏడు ముఖాలతోని చూస్తందుకే ముద్దుగా ఊపడుతుండు ఈ తాప ఖైరతాబాద్ వినాయకుడు. ఇక మరి మళ్ళెన్నడో దొరుకుతుందో ఇసొంటి మోక అని సెల్ఫీలు ఫోటోలతోని ఫోన్లన్నీ నింపుకుంటా ఫుల్లు ఖుషి అవుతుర్రు వచ్చినోళ్ళు. లైన్ల నిలబడ్డ కాడికెళ్ళి దర్శనం అయిపోయి బయటకొచ్చి వాపస్ మర్రేదాకా ఫోన్లకు ఇరాం లేకుండా పని పెడుతున్నారు. దోస్తులతోని వచ్చేటోళ్ళు కొందరైతే, చుట్టాలతోని వచ్చేటోళ్ళు ఇంకొందరు, కాలనీల తోటి ఆడలతోని కలిసి ఖైరతాబాద్ గణపతిని దర్శనం చేసుకుని తరించేటోళ్ళు మరికొందరు. పట్నం లోకల్ పబ్లికే కాదు, జిల్లాలకెళ్ళి పక్క రాష్ట్రాలకెళ్ళి వచ్చి చూసేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మరి ఇంకెవరన్నా పోదామనుకొని పోనోళ్ళు ఎవరన్నా ఉంటే దబ్బున పోయి నిమ్మలంగా దర్శనం చేసుకొని ఓ నాలుగు సెల్ఫీలు ఫోటోలు తీసుకొని స్టేటస్లు, రీల్స్, షార్ట్స్, పోస్టులలో పేర్చి పెట్టుకొని మురుగురు దబ్బున పోతే మళ్ళీ ఏడాది దాకా దొరకది మోక.
తిరుపతి కాడుండే కౌశిక్ అనే పిల్లగానికి బ్లడ్ క్యాన్సర్ బీమారు వచ్చిందుల్లా. ఎక్కువ రోజులు బతకను, సెప్టెంబర్ ఇరవై ఏడు చిన్న ఎన్టీఆర్ అన్న దేవర సినిమా రిలీజ్ అయ్యేదాకా బతుకుతే చాలు, సినిమా చూసినాక నాకేమైనా పర్వాలేదు, అద్వర్ దాకా నన్ను బతికియుండ్రి అని పిల్లగాడు ఏడ్చుకుంటా బతిమలాడిండు. గా పిల్లగాని పేరెంట్స్ కూడా కన్నీళ్లు పెట్టుకొని నా కొడుకుని బతికియుర్రుల్లా అని వేడుకుంటుర్రు. మన వార్తల్లో కూడా గీ ముచ్చట చెప్పినాం. ఇక గీ సంగతి చిన్న ఎన్టీఆర్ అన్నకు తెలవంగానే ఏం చేసిండో చూడుర్రి.
చిన్నెన్టీఆర్ అంటే చిన్నెన్టీఆర్ అన్ననే పోరి, అభిమానులకు ఆపద ఉన్నదంటే నేనున్నా అనుట్ల ముందుగాలుంటాడని మళ్ళోసారి అనిపించిండు. తిరుపతిలో కౌశిక్ అనే పిల్లగాడు క్యాన్సర్ బీమారు వచ్చి సావు బతుకులతోటి కొట్లాడుతున్నాడు. చిన్నెన్టీఆర్ అన్న దేవర సినిమా చూసినాక నాకేమైనా పర్వాలేదు, అదివారదాకా నన్ను బతికీరని బతిలాడిన వారితోటి మన దాంట్లో వేసినాం కదా. ఇక చూసి చిన్నెన్టీఆర్ అన్న మనసుకు కూడా కలుక్కు అన్నట్టున్నది. ఈ సంగతి తెలివంగానే కౌశిక్ వీడియో కాల్ చేసి మాట్లాడిండు ఇట్లా.
మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోని కూడా అనుకోలేదన్నా.
భలేవాడివి, భలేవాడివి. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా?
అన్న అసలు ఎక్స్పెక్ట్ బా బాగుండన్న, నేను ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
ఉదయ్ కొడేలి ఫోన్.
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
మైక్.
దేవుడు అసలు ఖచ్చితంగా.
ధైర్యంగా ఉండాలి తమ్మి, మేమంతున్నాం, నిన్ను బతికించుకుంటాం, ఆ దేవునికి ప్రార్థన చేద్దామని ధైర్యం చెప్పిండు. అటు పిల్లగానోళ్ళ అమ్మనాయనలకు కూడా మంచిగా భరోసానిచ్చిండు. కౌశిక్ దవాఖాన్లో వైద్యం చేయించే సంగతి నేను చూసుకుంటా, మీరు రందిపడకూరనికి వచ్చిండు.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కాకపోతే మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని.
ఇక చిన్నెన్టీఆర్ అన్నతోటి మాట్లాడంగానే కౌశిక్ కూడా మస్తు సంబరపడ్డాడు. జీవితంలో అన్నతోటి మాట్లాడతా అనుకోలేదని ఖుషయిండు. ఇక అందరి ప్రార్థనలు, డాక్టర్ల వైద్యం ఫలించి నువ్వు జల్దీగా కోలుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం తమ్మి.
మామూలుగా సినిమా విడుదలయ్యేటప్పుడు హీరోల ఫ్యాన్స్ హీరోల కటౌట్లకు పాలాభిషేకాలు చేస్తుంటారు, పూలాభిషేకాలు చేస్తుంటారు. గీ నడుమ జంతు బలులు కూడా ఇచ్చే ట్రెండ్ షురువు అయింది. టాకీసుల్లోనే పరదలు కాలేటట్టు హారతులు కూడా ఇస్తుండ్రు. హీరోలకు అట్లా చేస్తుండ్రంటే ఫ్యాన్స్ గట్లనే ఉంటారు అనుకోవచ్చు. కానీ గీ నడుమ ఆ ట్రెండ్ పొలిటికల్ లీడర్ల ఫ్యాన్స్ కూడా ఫాలో అవుతుండ్రుల్లా.
వారెవ్వా వరంగల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మీద నయీం నగరు హన్మకొండ వ్యాపారులు ఏ తీరుల పాయిరాన్ని చూయించురో చూడురి. ఆరు నెలల్లోనే హన్మకొండకు వరద ముప్పు లేకుండా బ్రిడ్జి, నాలా ప్రొటెక్షన్ గోడ కట్టించిండని ముగ్ధులైపోయి అద్దుల్లేని ప్రేమని ఇట్లా పుష్పాభిషేకంతో చూయించిరు. వరంగల్ అభివృద్ధిని ఆర్పారు ఉరికిస్తున్న నాయనన్న అందుకో మా నీరాజనాలు అనుకుంటా గంపల కొద్ది పూలను కొంటపోయి గంపెడంత ప్రేమను పూల రూపంలో గుమ్మరిచ్చిర్రిట్లా. ఇక హన్మకొండ వ్యాపారులు బంగారు కొండ మా రాజన్న అని పూలతోటి అభిషేకిస్తుంటే పులకించిపోయిండు నాయిని రాజేందర్ రెడ్డి అన్న కూడా. అగ చూడురి, అనిగానం పూలు మీద పోస్తుంటే దురద పెడుతున్నా కూడా వరద లెక్క అలా వంగిన అభిమానాన్ని చూసి అది కూడా మాయమైనట్టున్నది అన్నకు.
అయితే రాజేందర్ రెడ్డి అన్ను కొంతమంది బుట్టల నిండా పూలు తెచ్చి మిమ్మల్ని బుట్టలు వేసుకుందామని చూసేటోళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్త మరి.
అరే పైసలదేముంది మామ, కుక్కను కొడితే రాలుతాయి అని మాట వరుసగా అనుకుందురు మున్పటికి. కుక్కను కొడితే రాలుతాయో లేవో గాని మనిషికున్న అత్యాశ మీద కొడితే మాత్రం అల్కగా రాలుతాయి పైసలు. అన్న ఓ పదివేలు అర్జెంటుగా అక్కరుకున్నాయని అడిగితే ఇస్తారో ఇయ్యరో గాని అన్న నూటికి పది రూపాయల మిత్తి కట్టిస్తా, మళ్ళా మూడు నెలల్లా నీ పైసలు పువ్వులల్లా పెట్టిస్తా అని చెప్పుర్రి. వద్దంటే ఇంటికొచ్చి ఇచ్చిపోతారు. మరి అట్లుంటది అత్యాశకుండే పవరు. అగ్గో నెలకు నూటికి పన్నెండు రూపాయల మిత్తి ఆశ పెట్టి ఏం తక్కువ ఏడు వందల కోట్లు రాలగొట్టిరట కొందరు దొంగ బద్మాషోళ్ళు.
కోటి కాదు, పది కోట్లు కాదు, వంద కోట్లు కాదు, ఏడు వందల కోట్లు ముంచిరట మహమ్మద్ ఇక్బాలు రాయిల్ అనే ఇద్దరు ముదురు దొంగ మేధావులు. ఇగో ప్లకార్డులు పట్టుకొని స్లోగన్లు ఇస్తున్నారు చూడు, వీళ్ళే కొందరు బాధితులు. పట్నం మాదాపూర్లో డీకేజెడ్ టెక్నాలజీస్ అని పేరు పెట్టుకుని దుకాణం తెరిచి నూటికి ఎనిమిది రూపాయలకెళ్ళి పన్నెండు రూపాయల మిత్తి కట్టిస్తామని పెట్టుబడులు గుంజిరట. మొదలు కొందరే పెట్టుబడి పెట్టిరట. ఇక వాళ్ళని నమ్మిస్తందుకు మంచిగానే మిత్తిలు కట్టించిరట మొదట్ల. అట్లయినా నమ్ముతారో లేదో అని జనాలకు బాగా పరిచయం ఉన్న ఓ ఆరేడు మంది యూట్యూబర్లతోని ప్రచారం చేపించిరట.
कुछ यूट्यूबर्स को एनरोल करते, वो छः सात जो यूट्यूबर्स है उनके पूरे नाम नंबर हम दिए। ये लोग जो है जो यूट्यूब पे डेली वाइब्स डालते, उससे स्पेशली ये वुमन फॉल प्रे हो गए उनके।
డీకేజెడ్ కంపెనీల పెట్టుబడి పెట్టుర్రి, మీ నసీబులను ఏ టు జెడ్ మార్చుకోర్రి అని ఇళ్ళ ఆడలను కూడా నమ్మించి పెట్టుబడులు రాబెట్టి అటు ఇటు ఏడు వందల కోట్లు పోగేసుకొని ఆఫీస్కు తాళం వేసుకొని పత్తా లేకుండా పారిపోయారట. ఈడున్నోళ్ళే కాదు, ఇంకా మొత్తం ఇరవై ఐదు వేల మంది బాధితులట నాలుగు రాష్ట్రాలల్లా.
अभी पुलिस का इन्वेस्टिगेशन ये बता रहा कि पच्चीस हज़ार इन्वेस्टर्स है और this scandal can be more than seven hundred crore also.
మరి నూటికి పది రూపాయల మిత్తి కట్టించే బేరాలు ఏముంటాయి కావచ్చు ఈ దునియా మీద? అంత అల్కగా ఎట్లా మీరు ఏం పాడో. పప్పులు, టీవీలు, ఫ్రిడ్జ్ల వంటి వస్తువులను ఆన్లైన్లో అమ్ముతుంటామని పబ్లిసిటీ చేసిరట. ఏం చేసినా మందికి నూటికి పది పన్నెండు రూపాయల మిత్తి కట్టిస్తే ఇక వాళ్ళకెంత పర్సెంట్ మిగులుతుంది? ఆ లెక్కన ఎంత లాభం రావాలి ఆ దందల? గీ చిన్న లాజిక్ మర్చిపోయి కష్టపడి కూడబెట్టుకున్న సొమ్ములు, బంగారం, భూమి జాగలు కుదబెట్టి మరి వీళ్ళ బొందలకు పెట్టిరట.
और बड़े हैरत की बात है कि इतने स्कैंडल्स हो रहे हैं, उसके बावजूद पब्लिक में जो है अक्ल नहीं आ रही। आखिर अक्ल देखिए आप, इससे पहले जो है अल्फला हुआ, चार मीनार बैंक हुआ, नौहीरा शेख का हुआ और कई होते जा रहे हैं ऐसे, फिर भी हमारे लोगों को अक्ल नहीं आ रही, पैसे डालते जा रहे हैं। और इसके अंदर जो है पढ़े लिखे लोग हैं, डॉक्टर्स, इंजीनियर्स, इसमें पैसे कैसा डाले बोल के मेरे को हैरत हो रही।
కరెక్ట్ చెప్పిండు సారు. డాక్టర్లు, ఇంజనీర్లు, సర్కారు కొలువులు చేసేటోళ్ళు కూడా మోసపోయిర్రేంటి ఏందన్నట్టు. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ మొత్తం నాలుగు రాష్ట్రాలకి వెళ్ళున్నారట బాధితులు. ఈ డీకేజెడ్ డమ్మీ కంపెనీ బాధిత జనాలు. ఇప్పుడు కేసును తెలంగాణ పోలీసులు కూడా సీరియస్ తీసుకుంటున్నారట. కానీ కళ్ళ ముంగట ఎన్ని తీర్ల మోసాలు జరుగుతున్నాయన్న ముచ్చట నిచ్చే చూడబడితిమి.
అయినా ఎంత అల్కగా మోసపోతున్నారో చూడు జనాలు. వాళ్ళ లెక్క నేనంత ఈజీగా మోసపోయే రకం కాదు అని ఎవ్వరికి వాళ్ళు సొంతంగా ఫీల్ అవుతారో ఏమో కదా. ఇక ఇట్లా తట్టు దాకితే కానీ తెలియనట్టుంది అసంటోళ్లకు.
ఓర్ని అదృష్టం సల్లగుండా గీ కొలువులు బంద్ చేసి ఓకే సప్పుడు చేయకుండా వజ్రాలు దోలాడుకుంటే మంచిగుండా అనిపిస్తుంది. ఆగో కోటి యాభై లక్షల విలువ గల వజ్రం దొరికిందట గా మధ్యప్రదేశ్లో మల్లో ఆయనకు. ఎన్నెన్ని నెల జీతాల కొలువులు చేస్తే కోటి యాభై లక్షలు జమ అయితే చెప్పుర్రి. ఆగో ముత్తమంత వజ్రం దొరికితే కిస్మత్ కులాయించింది గీ పెద్ద మనిషిది.
ఇగో గీ పెద్ద మనిషికే దొరికింది వజ్రం. ముప్పై రెండు క్యారెట్ల ఎనభై సెంట్లుందట జోకితే. ఎంతో లేదన్నా కోటిన్నర పై మాటనట. ఇగో చూడు, గిదే అది వజ్రం. కాక పేరు స్వామి దీన్పాల్. మధ్యప్రదేశ్ రాష్ట్రం పన్నా జిల్లా నారంగి బాగ్లా ఉంటాడట. అదే పన్నా జిల్లాలున్న సర్కోహా అనే ఊళ్ళే ఇంకో ఇద్దరు సోపతిగాలతో కలిసి గని లీజుకు తీసుకున్నట. ఇక మొన్న ఎప్పటిలెక్కనే దేవులాట మొదలు పెట్టంగానే పగటిపూట చెక్కున మెరుచుకుంటే కంట్లే పడ్డదట ఈ కాకకు. పట్టుకొచ్చి జిల్లా వజ్రాల ఆఫీసులో డిపాజిట్ చేపించి జోకిస్తే అటు ఇటు ముప్పై మూడు క్యారెట్ల వజన్ దూగిందట. అవే కాక ఎంతుండొచ్చే అంటే అల్కగా కోటిన్నర దాకా వస్తుండొచ్చు అని అంటున్నారు అంతా. ఎంతొచ్చినా ముగ్గురం సమానం పంచుకుంటాం అన్నాడు. కానీ ఎంత లేదన్నా సర్కారు ట్యాక్సులు బిక్సులు ఓను ముగ్గురు సమానంగా పంచుకుంటే ముప్పై ఐదు నలభై లక్షలు వస్తాయి కావచ్చు ఒక్కొక్కరికి. అంటే ఒక్క దెబ్బకు లక్షాధికారులు అయినట్టే కదా. ఇప్పటికీ పన్నా జిల్లాలో ఈ ఏడాదిలోనే మొత్తం పదహారు వజ్రాలు దొరికినాయట. పన్నా అంటేనే వజ్రాలకు చాలా ఫేమస్ అట. ఈ చూసి ఆశలు జాలించుకున్న వాళ్ళు కూడా మళ్ళా వజ్రాల వేటకు పోతున్నారట. కానీ అందరికి దక్తా అది అదృష్టం. నూటికో కోటికో ఒక్కరికి అన్నట్టు ఎవరో గట్టిగా రాసినోళ్ళకే ఆ కిస్మత్ కలిసి వస్తుంది కదా.
ఆ ఓ ముచ్చట ఎప్పుడు మరిచినా అది కూడా చూడండి.
ఆ ఇంకో వార్త చాలా ఇంపార్టెంట్ వార్తనుళ్ళు. ఇగో పోలీసు వాళ్ళు గణేషుణ్ణి అరెస్ట్ చేసి జీపీకిస్తున్నారు చూడు, ఇదే ఆ వార్త. అయ్యో మరి గణపతుల వారేం నేరం చేసిండు, ఏం తప్పు చేసిండు అని గట్లా అరెస్ట్ చేస్తున్నారు పోలీసు వాళ్ళు? అసలు ఇది ఎక్కడ అంటే కర్ణాటక బెంగళూరు టౌన్ హాల్ కాడ జరిగింది నిన్న. గణేషుని నిమజ్జనం చేసేందుకు తయారైన బెంగళూరు మహానగర గణేష్ ఉత్సవ సమితోళ్ళు మొన్న మూడు రోజుల కిందట మాండ్యాల గణేష్ నిమజ్జన ర్యాలీ మీద జరిగిన రాళ్ల దాడి మీద పోలీసోళ్ళు వెంటనే చర్యలు తీసుకోవాలి, రాళ్ళు ఇసిరినోళ్లను దొరకబట్టి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేసుకుంటా ధర్నాకు దిగబోయారు రోడ్డు మీద. పర్మిషన్ లేని ధర్నా ఎట్లా చేస్తారు మీరు అని అటు ఇటు ఓ నలభై మందిని అరెస్ట్ చేసి బస్సు ఎక్కించి ఆడికెళ్ళి పంపిర్రు ఇట్లా. ఇక కతిమ మిగిలిన వాళ్ళంతా వినాయకుని తీసుకుపోయి చౌరస్తాలకు ధర్నాకు దిగబోతే పోలీసు వాళ్ళు ఊరికొచ్చి గణపతిని గుంజిర్రు ఇట్లా. ఒరే వీళ్ళ గుంజుడు సల్లగుండా ఇటు వీళ్ళు గుంజా అటు వాళ్ళు గుంజా, ఆయనతో ఇద్దరు పొత్తుల రోడ్డు మీద దించుతారా ఎట్లా దేవుణ్ణి? అమ్మయ్య లాస్ట్కు పోలీసు వాళ్ళదే అపరాండ్ అయింది. కానీ వినాయకుని పోలీస్ జీప్ ఎక్కిచ్చి అరెస్ట్ చేసినంత పని చేసిర్రు. పాపం వీళ్ళ గుంజులాట కొట్లాట చూసి ఆ గణపయ్య మాట్లాడేది ఉంటే మాత్రం, ఒరే మీ భక్తి తగలయ్యా, నన్ను ఇలా నడి రోడ్డు మీద వదిలేయకండ్రా, ముందు నా నిమజ్జన కార్యం పూర్తి కానివ్వండ్రా, ఇంకోసారి మీ ఏరియాకు వస్తే ఒట్టు అని బతిలాడుతుండే కావచ్చు. మొత్తానికి భక్తుల భక్తి శ్రద్ధల మధ్యన జరిగే నిమజ్జన కార్యమైతే పోలీసు వాళ్ళ పటిష్ట భద్రత నడుమ పూర్తయిందట. గాని కన్నడ నాట ప్రజెంటు రాజకీయమంతా గణపయ్య నిమజ్జనాల చుట్టే నడుస్తున్నట్టు కొడుతుంది.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదివరదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండుండ్రి టీవీ నైన్. నమస్తే.